నివండ్ల రకము)\|_{అనగీ లో బాడీ సమస్య ఉందని చెప్పేసి అదే బేసెస్ మీద పట్టవాదిస్తే కొన్న ల్యాండ్ జోడించ జరిగింది ల్యాండ్ కంటి మండలంలో ఫస్ట్ చూసిన తర్వాత వాళ్ళు కంటి లేకుండా శ్రీకాపూలు నల్లవాగ్గు దగ్గర చూడమని చెప్తే దాన్ని కూడా ల్యాండ్ ఐడెంటిఫై చేసి ఇన్స్పెక్షన్ రిపోర్ట్ కూడా ఫిజిబిలిటీ రిపోర్ట్ ఇచ్చారు పాజిటివ్గా ఇచ్చు త్వరలో దాన్ని కూడా మనం శాంక్షన్ చేసుకోబోతున్నాం అది త్వరలో శాంక్షన్ ఇట్లాంటి ఇట్లాంటివన్నీ రోడ్ సమస్యలు కానీ టార్గెట్ సమస్య కానీ కరెంట్ సమస్య కానీ ఇవన్నీ కూడా చెప్తా తర్వాత ఇప్పుడే ఆర్టీసీ భద్రతా వారోత్సవాలు పాల్గొనడం జరిగింది నా దృష్టికి వస్తే కొన్ని నెరవేర్చింది ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ప్రభుత్వం కొన్ని సమస్యలు తీర్చడం జరిగింది మహాలక్ష్మిలో భాగంగా మహాలక్ష్మి స్కీమ్ వలన ఆర్టీసీ లాభాలు కంట్రోల్ గురించి కరెంటు బస్సులు ఇవ్వడం జరుగుతుంది నారాయణ పద్నాలుగు బస్సులు అలాట్మెంట్ చేయడం జరిగింది వచ్చినాక

కొన్ని గత ప్రభుత్వం క్లోజ్ చేసిన తప్పిదాల వలన ఉపాధి మీద కంట్రోల్ లేనందువలన తర్వాత కొన్ని కొంతమంది సెక్రటరీస్ వచ్చి చేతి వాటం చూపడం వల్ల మారు చేసిన తప్పిదాల వలన ప్రభుత్వ ఉద్యోగాలు ప్రైవేట్ ఉద్యోగాలు చేస్తున్న కూడా ఉపాధి హామీలో ఇందిన మాతృ భరోసా రావడం జరిగింది తర్వాత భూమి ఉన్న అనగా కూడా అందులో పైసలు జరిగింది నిజంగా భూమి లేకపోతే మనం నిరుపేదలకు లబ్ధి చేయకూడదు గతంలో మన ప్రభుత్వాలు ఇంకా ఫీట్ చేసేవేమో అని ఆన్లైన్ ఫీట్ చేసే అని తమ ప్రక్షాళన చేసి రోడ్డు పాటాన్ని సవరిస్తూ అన్ని గ్రామాలకు కూడా త్వరలో నిధులు విడుదల చేసేందుకు పూర్తి చేస్తూ ఉన్నారు కాంగ్రెస్ ప్రభుత్వం కంటే పెట్టుకోనుంది ఖచ్చితంగా అభివృద్ధి చేసి తీరుతాం ఒకటే ఇండస్ట్రియల్ పార్క్ గురించే సరి అయిన అనుమైన ప్లేస్ దొరుకుతలేదు అనుమైన ప్లేస్ దొరికితే ఖచ్చితంగా దాన్ని కూడా తొందరగా శాంక్షన్ చేసుకుని నిరుద్యోగ సమస్య తీర్చే విధంగా కృషి చేస్తా ఉన్నాం రాష్ట్రాన్ని దివాలా తీసినటువంటి గత పాలకులు స్థానిక టీఆర్ఎస్ నాయకులు వాళ్ళు కేవలం బుద్ధ బురద జరిగి కార్యక్రమం పెట్టుకున్నారు ఏమన్నా ఉంటే కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం ఏమన్నా ఉంటే చేయండి కానీ ఏదో ఒకటి అబద్ధాలు చెప్పి కార్యక్రమం చెప్తే ప్రసక్తి లేదు ఇంకా పర్సనల్ క్రిటిసిజం కూడా వస్తా ఉన్నాం మేము మాట్లాడాలంటే మాకు వస్తాయి పర్సనల్ క్రిటిసిజం చేయాలంటే ఎంత ఉన్నాయి నీ వీక్ పాయింట్లు చాలా ఉన్నాయి వీక్ పాయింట్లన్నీ మీరు ఎక్కడెక్కడ తప్పులు చేసారో అవన్నీ బయటికి తీయగలుగుతాం కానీ మేము కేవలం అభివృద్ధి మీద దృష్టి సారించినాం మీలాగా కక్ష సాధిం కేవలం కార్యక్రమము మేము పెట్టుకోలేదు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా కర్సీ అన్ని ప్రజా సమస్యల మీద మీరు దమ్ముంటే ప్రజా సమస్యలు పోరాడండి ఏమన్నా మా దృష్టి తీసుకరణ మా తప్పులు హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ చేసినప్పుడు మీరు చేయలేదు మీరే అసలే చేయలేదు కాకపోతే మీరు చేసిన పాపాకి మేము అన్ని మాకు ఆలస్యంగా పనులు అయితే ఉన్నాయి అంతే తప్ప ఖచ్చితంగా అన్ని పనులు చేస్తాం పర్సనల్ ఏదైతే క్రిటిసిజం మానుకోండి పర్సనల్ విమర్శ మానుకోండి మీ పక్కలన్నీ ఎక్కడెక్కడ మీరు చేసి అని బయటికి తీస్తే అసలు మీరు తల తల తీసుకొని మీరు వాళ్ళు పెట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది మీటింగ్ ముందు స్టేజ్

ప్రతిపాదన పంపిణీ శాంక్షన్ చేసి గౌరవ ఎంపీ గారు సురేష్ కుమార్ గారు అప్పుడు శాంక్షన్ అయింది కొన్ని కారణాల వల్ల అక్కడ సంగారేడ్లోనే టౌన్లోనే పనులు ఆగిపోవడం కాబట్టి అప్పుడు మా ప్రభుత్వం పోయింది మళ్ళీ వేరే ప్రభుత్వాలు ఏర్పడి అది నిరంతర ప్రక్రియ రుణిగా డెవలప్మెంట్ అయ్యేది అయితే ఉంటుంది మరి మీరు చెప్పుకుంటున్నారు కదా కిషారెడ్డి గారు ఆయన దిగులు వాడి వరకు రోడ్డు సబ్స్టేషన్లు సబ్స్టేషన్ తర్వాత సబ్ స్టేషన్ ఈ బడ్జెట్ మనకు ఆల్మోస్ట్ జరిగింది స్టేడియం ఇండోర్ అండ్ అవుట్డోర్ స్టేడియం

సంస్కారం లేకుండా సంస్కారం మాట్లాడుతూ ఉన్నారు ప్రజలు గమనిస్తున్నారు ప్రజలు ప్రతిదీ అర్థం చేసుకుంటారు ప్రజలు గమనిస్తా ఉన్నారు కాబట్టి ఆల్రెడీ పార్లమెంట్లో ఎలక్షన్ లో మీ గుణపాఠం చెప్పారు వాళ్ళు వచ్చే స్థానిక సంస్థల్లో కూడా మీ గుణపాఠం చెప్తారని చెప్పి చెప్తారు తర్వాత

అంతే తప్ప పది సంవత్సరాల నుంచి మీకు తెచ్చిన సబ్స్టేషన్ ఒక్కడ కూడా లేదని చెప్పి చెప్తాను లో ఓల్టేజ్ సమస్యలు మీరు వెళ్ళబెట్టింది కానీ కాంగ్రెస్ లాగానే కరెంట్ పోయిందని విడుదల కార్యక్రమం చేపట్టింది కానీ మీరు పది సంవత్సరాల నుంచి ఫ్రీగా ఉచిత కరెంట్ వినాలి కంటే అని చెప్పారు కానీ రాజశేఖర రెడ్డి గారు ప్రొడక్ట్ ప్రొడక్షన్ చేసిన అప్పటి కరెంట్ మీదనే మీరు ఇరవై గంటలు ఇచ్చారు మళ్ళీ ఒక్క కొత్తగా మీ ఆయాలో ఒక్క యూనిట్ కూడా మీరు ఉత్పాద ఉత్పత్తి పెంచలేదు మళ్ళీ తక్కువ ధరకు సెంట్రల్ దొరికినా కూడా మీరు ఛత్తీస్గఢ్తో ఒప్పందం చేసుకొని మీ కమిషన్ల గురించి ఎక్కువ ధరకు విద్యుత్ ఉన్నారు అదొకటే కాకుండా ఎనభై వేల కోట్ల అప్పు చేసి పైరు డిస్కౌంట్లకు ఎనభై వేల కోట్ల అప్పు చేసి ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చినామంటాం మేము ఇలాగే అప్పు చేయలేదు మేము ఉన్న వ్యవస్థని చక్కదిద్దే ప్రయత్నంలో ఉన్నాము మేము కాబట్టి సహజంగానే అన్ని స్కీమ్లు లేట్ అయితే కాగితాలకు పరిమితం కాదు ప్రతిదీ మేము చేస్తాం చిన్న చిత్తూ మీరు చెప్పింది ఒకటి మీ ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టింది పది సంవత్సరాలు ప్రజలు మీకు అధికారం ఇస్తే కూడా మీరు చేయలేదు